సార్ అప్లికేషన్ ఫిల్ చేసిన సార్.
నేను ఏం చెప్పినా నువ్వేం రాసినావు? ఇన్ని మిస్టేక్స్ ఉంటాయా దీంట్లో? మ్మ్, సరే ఇంకోసారి ఇట్లా అవ్వకుండా చూసుకో. ఏమైంది అంతటల్లు కూర్చున్నావు? ఇప్పుడు నేను ఏం తిట్టలే కదా మిస్టేక్ చేసినావని.
సార్ నేను ఇప్పుడు ఏం చేసినా?
తప్పు చేసినావు, తిట్టాలి.
మీరేం చేయాలి? మరి మీరు ఎందుకు తిట్టలేదు సార్?
అరే ఇంకోసారి నేర్చుకుంటావు కదా అని వదిలేసినమ్మా.
ఇప్పుడు తప్పు చేసినప్పుడు తిడితేనే కదా సార్ సాటిస్ఫై అవుతారు.
ఇప్పుడు నేను తిట్టాలి అంతే కదా. సరే మళ్ళా రాపో.
ఆ, సరే సార్. సార్ అప్లికేషన్ ఫిల్ చేసిన సార్.
ఏంది శిరీష, ఏంది మిస్టేక్లు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి అసలు? అసలు చదువుకున్నావు చదువుకోలేను, ఈ అప్లికేషన్ కూడా రాయడానికి చేత కాదు
అమ్మయ్య, ఇప్పుడు నేను సాటిస్ఫై అయినా సార్.
నీకు. ఇదేం సాటిస్ఫాక్షన్, అడిగి మరీ తిట్టించుకుంటాను.